ఏడవ అధ్యాయం యహోవా ఈ తరమువారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటివారును ఓడలో ప్రవేశించుడి పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడును పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటియు రెండును ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడునట్లు నియోద్ధ ఉంచుకొను ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలువది పగళ్ళును నలుబది రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాసులను భూమి మీద ఉండకుండా తుడిచివేయునని నోవహుతో చెప్పాను తనకు యహోవ ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేశాను ఆ జల ప్రవాహము భూమి మీదికి వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకునుటకై ఆ ఓడలో ప్రవేశించింది దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడుది జతజతలుగా ఓడలోనున్న నోవాహునొద్దకు చేరండి ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చాడు నోవాహు వయస్సు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల ఏడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే విడబడెను ఆకాశపు తూములు విప్పబడెను నలుబది నలుబది రాత్రులును ప్రచండ వర్షము భూమి మీద కురిసెను ఆ దినమందే నోవహును నోవహు కుమారులగు షేమును హామును యాపేతును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి వేరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించను జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న వద్ద ప్రవేశించను ప్రవేశించినవన్నీ దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడుదియు ప్రవేశించను అప్పుడు యహోవా ఓడలో అతని మూసివేశను ఆ జల ప్రవాహము నలుబది దినములు భూమి మీద ఉండగా జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచి జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచి ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయాను పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయాను అప్పుడు పక్షులేమి పశువులేమి మృగములేమి భూమి మీద ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి సమస్త నరులేమి చచ్చిపోయి పొడి నేల మీద నున్న వాటన్నిటిలోనూ నాసికారంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీయు చనిపోయాయి నరులతో కూడా పశువులును పురుగులును ఆకాశ పక్షులును నేల మీద నున్న జీవరాశులన్నీ భూమి మీద ఉండకుండా తుడిచివేయబడెవహును అతనితో కూడా ఆ మాత్రము మిగిలి ఉండెను నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రభలెను